శ్రీకాకుళం నుంచి అన్నయ్య అయితే బోటి పంపించాడనమాట. అమ్మ అయితే మార్నింగ్ బస్కి వస్తుందని చెప్పేసి నా కోసం 5:30కి వెళ్ళేసి ఇంకా బోటి కొనుక్కో వచ్చేసి అమ్మ చేతి అయితే పంపించాడు. ఇలా పుట్టింటి వాళ్ళు ఏదైనా పంపిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే బోటి చాలా చాలా ఇష్టం అనమాట. ఒకసారి నాకు ఇష్టం అని చెప్పేసి బోటి అయితే క్లీన్ చేయండి మొత్తం తీసుకుని వచ్చేసాడు. అప్పుడైతే తలప్రాణం తోక్కొచ్చింది చేయడానికి. చూస్తుంటేనే అసహ్యం వేసింది అనమాట. అది చేయడానికి 4 అవర్స్ అయితే పట్టింది. ఆ స్మెల్ అయితే గలీజ్ ఉంటుంది కదా. మా మమ్మీకి ముందే అసలు నచ్చదు, అది చూడగానే ఇంకా వామిటింగ్లా చేసేసింది. మొత్తానికి 4 అవర్స్ కూర్చొని క్లీన్ చేశాను. అప్పటికి సగం వదిలేశాను. ఈసారి అయితే ఇంకా క్లీన్ చేసిందే ఇంకా మంచిగా పంపించాడు అనమాట. నేను ఇంటికి తెచ్చాక మంచిగా అది కొంచెం పై పైన ఏదైనా ఉంటుందేమో అని చెప్పేసి క్లీన్ చేసేసి ఇలా బాయిల్ చేశాను. తర్వాత అయితే అమ్మ చేత బోటి ఫ్రై అయితే చేయించాను. చాలా టేస్టీగా చేసింది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నేనైతే బోటి ఫ్రై అయితే చేయలేదన్నమాట, అంతగా నాకేం రాదు. కొన్ని కొన్ని వీడియోస్ చూసి చేస్తూ ఉంటాను. మొత్తానికైతే బోటి వచ్చేసి 350 ఎంతో పడింది, హాఫ్ కేజీ. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందన్నమాట. ఇంకా దాంతోపాటు మంచిగా రసం పెట్టాను వేడివేడిగాను. రసంతో పాటు బోటి ఫ్రై చాలా బాగుంటుంది కదా. ఇంకా అమ్మ వచ్చిందని చెప్పేసి కొంచెం చికెన్ ఉంటే పలావ్ చేసేసాను. బాయ్.